ఏపీలో రెడ్ బుక్ సంస్కృతి నడుస్తోంది. వైసీపీ నేతలను టార్గెట్ చేసుకుంది కూటమి ప్రభుత్వం. అరెస్టులు చేస్తుంది, కేసుల మీద కేసులు పెడుతోంది. తొలుత వల్లభనేని వంశీని అరెస్టు చేసింది. బెయిల్ రాకుండా కేసుల మీద కేసులు పెడుతోంది. ఆ తర్వాత పోసాని కృష్ణమురళి అరెస్టు జరిగింది. ఆయనపై సైతం కేసుల పర్వం నడుస్తోంది. కోర్టుల నుంచి బెయిల్ వచ్చిన వెంటనే మరో కేసు నమోదు చేసి రిమాండ్కు పంపుతోంది. మరోవైపు ప్రాధాన్యతా క్రమంలో మిగతా వైసీపీ నేతలపై సైతం కేసులతో ఉక్కుపాదం మోపాలని భావిస్తోంది. తన జీవితంలో కక్ష సాధింపులు లేవని చెప్తున్న సీఎం చంద్రబాబు, కానీ అరెస్టుల పర్వం చూస్తుంటే మాత్రం లోకేష్ రాసిన రెడ్ బుక్ గుర్తుకొస్తోంది. తండ్రి కొడుకులు పరస్పరమైన విరుద్ధ ప్రకటనలతో ముందుకెళ్తున్నారు. వైసీపీని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. మరోవైపు శాసనసభలో మంత్రుల ప్రకటన చూస్తే ఒక పద్ధతి ప్రకారం అరెస్టు చేయాలని ఆలోచన చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఆడుదాం ఆంధ్రాలో మంత్రి రోజా అవినీతికి పాల్పడ్డారని ఒకరు, ఆంధ్ర యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డి అవినీతి చేశారని ఇంకొకరు, గుడివాడ కేంద్రంగా కొడాలి నాని దోపిడీకి పాల్పడ్డారని మరొకరు, నెల్లూరు జిల్లాను దోచుకున్నారని కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఆరోపణలు చేస్తూ మరొకరు, ఇలా వరుసగా హింట్లిస్తున్నారు. ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేసిన ప్రసాద్ రెడ్డిపై దృష్టి పెట్టారు కూటమి. ఆయన జగన్కి అత్యంత దగ్గర వ్యక్తి. అందుకే టీడీపీతో పాటు జనసేన నేతలు టార్గెట్ చేసుకున్నారు, విమర్శలు కూడా చేశారు. అయినా ఆయన ఖాతరు చేయలేదు. ఇప్పుడు అదే ప్రసాద్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ విశాఖకు చెందిన టీడీపీ ఎమ్మెల్యేలు కోరారు. దీంతో నారా లోకేష్ విచారణకు ఆదేశించారు. మాజీ మంత్రి కొడాలి నాని విషయంలో ఒక పద్ధతి ప్రకారం విచారణ ముందుకు సాగుతున్నట్లు సమాచారం. సరైన ఆధారాలు సేకరించి వరుస పెట్టి కేసులు పెట్టి ఆయనకు బెయిల్ రాకుండా చేయాలన్నది ప్లాన్గా తెలుస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో కఠిన కేసులతో కొడాలి నానిపై ఉక్కుపాదం మోపాలన్నది ప్లాన్గా సమాచారం. నెల్లూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై సైతం కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్లు ప్రచారం జరుగుతోంది. గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు చాలా రకాల ఆరోపణలు వచ్చాయి. అందుకే వాటన్నింటిపై విచారణ జరిపి అదుపులోకి తీసుకోవాలన్నది కూటమి ప్లాన్గా తెలుస్తోంది. మొత్తానికైతే రెడ్ బుక్ లో ఒక్కొక్క పేరు బయటపడుతోంది. అది కూడా శాసనసభ వేదికగా బయటపడుతుండడం విశేషం.